హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రేమ మజిలీ పార్ట్ ఫార్టీ టూ. ఇప్పుడు మనం ఎలా వెళ్ళాలి చీకటిలో అని దిగులుగా అడిగింది స్వర. నడిచి అంటూ ముందుకు నడిచాడు అనిరుద్. తప్పక కాళ్ళు ఈడ్చుకుంటూ అతని వెంట అడుగులు వేసింది. బైక్ వాళ్ళకి ఏం చెప్పాలో అర్థం కావడం లేదు స్వరకి. ఇద్దరు నడిచి వెళ్తుంటే రాధాకృష్ణ మనుషులు అదే అదునుగా అనుకుని వాళ్ళని ఫాలో అవసాగారు. అన్ను అని పరిగెత్తుకుంటూ అతని చేరి అతని చేతిని గోకసాగింది స్వర. అన్నాడు ఆమెను అదోలా చూస్తూ. ఇప్పుడు ఆ బండి అతనికి రామ్నాథ్ అంకుల్కి ఏం చెప్పాలి? పోయిన బైక్ ఎలా తేవాలి అని బిక్కమొహం వేసింది స్వర. ఏదో అన్నావు గుర్తు చేసుకో అన్నాడు అతను ఆమె వైపే కళ్ళు చిట్లించి చూస్తూ. అంటే టంగ్ టంగ్ దొరద అంది స్వర. పదా అని ముఖం విసుగ్గా పెట్టి ముందుకు నడిచాడు అతను. మూతి తిప్పి అతనితో పాటు నడక సాగించింది స్వర. బాబోయ్, ఈ చీకట్ల అవసరమా? రాత్రంతా ఇక్కడే ఉండి ఉదయాన్నే వెళ్ళిపోదామన్ను అంది స్వర అతని చొక్కా పట్టి లాగుతూ. Two kilometres half an hour కూడా పట్టదు, వెళ్ళిపోవచ్చు అని అతను అంటుంటే, ఒకవేళ ఏదైనా గోస్ట్ వచ్చిందనుకో, జనాలు కూడా ఎవరూ లేరు, అందరూ జాతరలోనే ఉన్నారు, ప్లీజ్ అన్ను ఆమె క్యూట్గా అడుగుతుంటే, చేసిన నాటకాలు చాలే కానీ పద. అతను ఆగకుండా నడుస్తుంటే అతన్ని అందుకోవడానికి పరిగెత్తాల్సి వస్తోంది ఆమెకి. సరిగ్గా రెండు ఊర్ల మధ్యలో ఉన్నారు వాళ్ళు. చుట్టూ చెట్లు చూస్తుంటే స్వరకి వెన్నులో వణుకు పుట్టింది. ఒకవేళ తనని గోస్ట్ ఇలాగే చెట్లలోకి లాక్కుపోతే, లేకపోతే వెనక్కి తీసుకెళ్ళిపోతే, అనిరుద్ధ్తో అదే ఇంటికి వెళ్ళి తననిక్కడే మాయం చేస్తే? నో నో గబుక్కున అతని చేతిని పట్టుకుని అతని దగ్గరగా నడిచింది స్వర. ఏమైంది? ఆమె చుట్టూ వెర్రి చూపులు చూడడంతో అతనికి తెలిసి అడిగాడు. ఏం లేదు అంది స్వర. వెన్నెల ఉంది కదా, ఎందుకు కంగారు? ఆమె నడుము చుట్టూ చెయ్యేసి నడవసాగాడు అతను. పళ్ళు బిగించి అతని వైపు ఉరిమి చూసింది. అతను అసలు ఏమాత్రం పట్టించుకోలేదు. ఇప్పుడు గొడవ వేసుకుంటే నిర్దాక్షిణ్యంగా అక్కడే వదిలిపెట్టినా వదిలిపెట్టి వెళ్ళిపోతాడు కోపిష్టోడు. తిట్టుకుంటూ ముందుకు సాగింది స్వర. సడన్గా వాళ్ళకి ఎదురుగా ఇద్దరు వ్యక్తులు వచ్చారు. స్వర గుండెలు జల్లుమన్నాయి. అనిరుద్ ఆమెతో పాటు ఆగిపోయి వాళ్ళని కళ్ళు చిన్నవి చేసి చూశాడు. ఇదిగో బాబు, ఈ పిల్లను మాకు అప్పగించేసి వెళ్ళిపో, అప్పుడే నీ ప్రాణాలు నిలబడతాయి అని అన్నాడు అతను అనిరుద్ధ్తో. ఎవరు మీరు? అతడు స్వరని తన వెనక్కి జరుపుకొని సీరియస్గా అడిగాడు.
అదంతా నీకెందుకు? నీ ప్రాణాలు కాపాడుకోవాలంటే ఈ పిల్లను మాకు అప్పగించు. చేతుల్లో పెద్ద పెద్ద కత్తులు పట్టుకుని ఉన్నారు వాళ్ళు. ఇవ్వను, ఏం చేస్తారు అని సీరియస్గా పొగరుగా అడిగాడు అనిరుద్. నిన్నేసేసి ఆ పిల్లను ఎత్తుకెళ్ళిపోతాం అని ఒకడంటుంటే వాడిని వెనక్కి తిప్పి, రేయ్ అనిరుద్ బాబుకి చిన్న గీసుకున్నా సరే సారు మన పానాలు తీసేస్తారా అని వాళ్ళలో వాళ్ళే గొనుక్కుంటున్నారు. అదే సమయంలో వెనక ఉన్న స్వర వైపు చూసి భయపడొద్దన్నట్టు ఆమె నడుము వెనక చెయ్యేసి దగ్గరికి తీసుకున్నాడు అనిరుద్. వచ్చి అతడి వీపుకి కరుచుకుపోయింది స్వర. నేనెందుకు మీకు? అనిరుద్ చాటు నుంచి తొంగి చూసింది స్వర. నిన్ను చంపేస్తాం. ఆ మాటలకి కళ్ళు పెద్దవి చేసి నోరు తెరుచుకుంది స్వరకి. ఎవర్రా మీరు? ముసుగుల్లో ఉన్న వాళ్ళని చూస్తూ షర్ట్ హ్యాండ్స్ మడుచుకున్నాడు అనిరుద్. పిల్లబచ్చావి, నువ్వు మమ్మల్ని కొడతావా అన్నాడు ఒక వ్యక్తి. అరే అంత మాట అనేసారేంట్రా మీరు అన్నాడు అనిరుద్. నీకు తిప్పి తిప్పి కొడితే ముప్పై సంవత్సరాలు కూడా లేవు, ఇంకేమనాలి అని వాళ్ళలో ఒక వ్యక్తి అన్నాడు. సరే రండి, కొన్ని రోజుల నుంచి నాకు నా కోపం ఎవరి మీద చూపించాలో అర్థం కావడం లేదు. కాస్త వెనక్కి జరిగాడు స్వరతో పాటు అనిరుద్. చూసావరా మనకి భయపడి పారిపోవడానికి చూస్తున్నాడు అంటూ గట్టిగా నవ్వేశారు వాళ్ళు. కాస్త వెనక్కి జరిగి చెట్టు కొమ్మ విరిచాడు అనిరుద్. వాళ్ళు నవ్వారు. వాళ్ళ దగ్గర కత్తులు చూపించారు. అన్ను కొట్టు కొట్టు, వారిని బాగా చితక్కొట్టు అంది స్వర. వెంటనే ఆ చెట్టు కొమ్మలతో ఇద్దరు ముఖాలకేసి కొట్టాడు అనిరుద్. నవ్వుతున్న వాళ్ళు అది ఊహించలేదు. కానీ వాళ్ళ ముఖాలకి మాస్కుండడంతో వాళ్ళకేం కాలేదు. మరోసారి కొట్టేలోపు ఎదురుదారి చేశారు. కాలితో ఇద్దరిని తన్ని ఆ చెట్టు కొమ్మతో ఇద్దరినీ బాది పడేశాడు అనిరుద్. వాళ్ళు తేరుకునేలోపు స్వర చేతిని పట్టుకుని తోటలోకి వెళ్ళిపోయాడు. అరే ఎక్కడా? వాళ్ళని కొడుతుంటే హాయిగా చూసిన స్వరకి అతనిలా తనను తీసుకెళ్లిపోవడం నచ్చలేదు. అరే వాళ్ళు పారిపోతున్నారు, పట్టుకోండి. వాళ్ళిద్దరూ మాట్లాడుతుండగానే ఇంకో ఇద్దరు కూడా వచ్చారు. My God, four members ఉన్నారు, ఫాస్ట్గా పరిగెత్తు అంటూ ఆమెని లాక్కెళ్ళిపోయాడు అనిరుద్. మరో ఇద్దరు వచ్చి కింద పడిన ఇద్దరిని లేపి వాళ్ళు వెళ్ళిన వైపు పరిగెత్తారు. ఏవో భారీ చెట్లు ఉన్న తోట, వాటి పేర్లు కూడా తెలియట్లేదు ఆ చీకట్లో. స్వరతో పాటు ఒక ముళ్ళ కంప గుబురు వెనుక దాక్కున్నాడు అనిరుద్. చుట్టూ కీచురాళ్ళు, ఆ చీకటిలో అరుస్తున్న శబ్దం. స్వరకి గుండె వేగం పెరిగిపోయి ఆమె శరీరం అంతా చెమటలు పట్టాయి. ఏమి కాదు, భయపడకు, ఆమెని దగ్గరికి తీసుకున్నాడు అనిరుద్. స్వర ఆలోచిస్తూ కూర్చుంది. అయినా తనని చంపడానికి ఎవరు వస్తారు? అనిరుద్కి కూడా అదే ఆలోచన.
ఆ నలుగురు అటువైపుకు వస్తున్న అడుగుల శబ్దం వినిపించడంతో ఇద్దరూ తలలు తిప్పి చూశారు. పాము బుసలు కొట్టిన శబ్దం వినిపించింది. వాళ్ళ ముందు నుంచే పాము వెళ్తుంటే స్వర గట్టిగా అరవబోతుంటే ఆమె నోటికి చేతిని అడ్డుపెట్టాడు అనిరుద్. ఆమె అరవకుండా. స్వర గుండె ఎప్పుడెప్పుడు ఆగిపోతుందా అనిపిస్తోంది. అంతగా కొట్టుకుంటోంది. ఆమె నోటి మీద అసలు చేతిని తీయలేదు అతను. వాళ్ళు వెతుక్కుంటూ పోయారు ముందుకి. కాసేపటికి పాము కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. పైకి లేచి చుట్టూ చూశాడు అనిరుద్. వాళ్ళు ముందుకెళ్ళిపోవడంతో ఇద్దరూ మెల్లిగా లేచి రోడ్డు మీదకొచ్చి పడ్డారు. ఒకరి చేతిని ఒకరు పట్టుకుని ఫాస్ట్గా ముందుకి అడుగులు వేశారు. పది నిమిషాల్లో కిలోమీటర్ పరిగెత్తి ఊరు చేరుకున్నారు. ఊరంతా చాలా ప్రశాంతంగా ఉంది. ఎక్కువ మంది జనం లేకపోవడంతో, అసలే పల్లె కావడంతో ఉన్నవాళ్ళు కూడా నిద్రపోయారు. వీళ్ళు వెళ్ళేసరికి రామ్నాథ్ ఏదో పని మీద అప్పటికప్పుడు కారు మాట్లాడుకుని వెళ్ళిపోయారని వీరయ్య చెప్పాడు. ఇద్దరు ఇద్దరు లోపలికి వచ్చి తలుపులు బిగించుకున్నారు. స్వరకి మంచినీళ్ళు అందించాడు అనిరుద్. అతడు తాగి రిలాక్స్ అయ్యాడు. ఇద్దరు గదిలోకి వెళ్ళిపోయారు. స్వర దుప్పటి ముసుకే ముసుకేసుకుని బెడ్ మీద కూర్చొని వణికిపోసాగింది. అనిరుద్ గాలి కోసం కిటికీ తలుపులు తీయబోతుంటే అన్ను వద్దు వద్దు అని అరిచింది మెల్లిగా. ఆమె పరిస్థితి గమనించి వెనక్కి వచ్చి ఆమె పక్కన కూర్చున్నాడు. స్వర, కంగారు పడకు, క్షేమంగానే వచ్చేసాం కదా అని అనిరుద్ అంటుంటే, అన్ను వాళ్ళిప్పుడు ఇంటికి వస్తే అని భయంగా చూసింది స్వర. రారులే, వాళ్ళు జాతర ఉందని అక్కడ కాపు కాశారు, మనం దొరికిపోయాం. చూసావు కదా, మన పేర్లు కూడా తెలియకుండా మాట్లాడారు. వాంటెడ్గా మన కోసమైతే వచ్చిన వాళ్ళు కాదు. ఆమె చుట్టూ ఉన్న దుప్పటిని లాగేశాడు అనిరుద్. ఆమె మళ్ళీ పైకి లాక్కుంటుంటే, అసలే సమ్మర్, గాలి లేకపోవడంతో మళ్ళీ ఇదొకటా అంటూ పూర్తిగా దుప్పటి తీసేశాడు. నాకు భయంగా ఉంది అని బేలగా చూసింది అతని వైపు. భయపడకు, వాళ్ళెవరో ఏంటో క్షణాల్లో డాడీకి చెప్తే తెలుసుకుంటారు అని అతను ఫోన్ బయటకు తీయబోతుంటే, వద్దు వద్దు అని అతని చేతిని పట్టుకుని ఆపింది స్వర. ఆమె వైపు ఎందుకు అన్నట్టు చూశాడు అనిరుద్. అప్పుడే గాని చేశావంటే అంకుల్ భయపడతారు, రేపటికి రేపే రమ్మంటారు. ఆయన ఈ రాత్రంతా నిద్రపోలేరు, అందుకే వద్దంటున్నాను అంది స్వర. ఆమె చెప్పింది కూడా నిజమే అనిపించింది అనిపించింది అనిరుద్ధ్కి. స్వర బెదిరిపోవడానికి కారణం తన తండ్రి అని తెలియదు కదా అతనికి. ఆమె చేతిని పట్టుకుని దగ్గరికి తీసుకుని అన్నాడతను, పడుకో, నేనున్నాను కదా అని. అన్ను అని ఆమె నెమ్మదిగా పిలిచింది. చెప్పు అన్నాడు అనిరుద్. ఒకవేళ వా నాకేమైనా అయితే? అతని వైపు పరీక్షగా చూస్తూ అడిగింది స్వర తడబడుతూ. పిచ్చా నీకు, అలా ఎందుకు జరుగుతుంది అన్నాడు చిరాగ్గా విసుక్కుంటూ.
ఒకవేళ అయితే ఏంటి, వాళ్ళు నన్ను చంపేస్తే అని అడిగింది స్వర. ఒక్కసారిగా కోపం పొంగి ఆమె బుగ్గలు వత్తి పట్టుకున్నాడు. అవ్వదు అని చెప్పానా? పదే పదే విసిగిస్తావు, నీకేం కానివ్వను, నేనున్నాను అని ఎర్రగా ఆయన ముఖంతో చెప్పాడు అనిరుద్. స్వర పెదవుల మీద సన్నటి నవ్వు అలా వచ్చింది అతని మాటలు వింటుంటే. కథ కొనసాగుతోంది. రాధాకృష్ణ మనుషులే తమని చంపడానికొచ్చారని అనిరుద్ తెలుసుకుంటాడా? తండ్రి నిజస్వరూపం అనిరుద్ కనిపెడతాడా లేదా? స్వరకి ఏ ప్రమాదం జరగదు కదా? ఆ ఊరి నుంచి ఇద్దరు క్షేమంగా వెళ్ళగలుగుతారా? తెలుసుకోవాలి అంటే తర్వాత భాగం కోసం చూడాల్సిందే. ఈ కథ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.